హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీరు ఎంతో ఇష్టపడ్డ వ్యక్తి ఆలోచనలు మీ గురించి ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? సో మీకు ఇష్టమైన వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి. అంటే మీకు మీ పర్సన్కి మధ్య కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఉంది. ఈ సిచ్యువేషన్ ఏమైందంటే ఫ్యామిలీ అయి ఉండొచ్చండి, థర్డ్ పర్సన్ మీరు ఏ రిలేషన్ అయినా అయి ఉండొచ్చు. ఇది అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ మ్యారేజ్కి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఒప్పుకోవట్లేదు. సో దానివల్ల ఏంటంటే మీ పర్సన్ ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి గొడవలు పెట్టేసి మీ ఇద్దరికి మిమ్మల్ని విడదీశారండి. అంటే మిమ్మల్ని కాంటాక్ట్ చేయకుండా చేశారు. ఇక్కడ ఏంటంటే ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ చేశారు. సో అన్మ్యారీడ్ వాళ్ళకైతే ఫ్యామిలీ అడ్డుగా కనిపిస్తుంది. సో మ్యారీడ్ వాళ్ళైనా ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మధ్యలో థర్డ్ పర్సన్ ఉన్నారు. అది కూడా ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా అదర్ థర్డ్ పర్సన్ ఎవరైనా అయి ఉండొచ్చు. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల మీకు వాళ్ళు ఎమోషనల్గా మీ పర్సన్ని బ్లాక్మెయిల్ చేయడం వల్ల ఇట్లా గొడవలు అనేది పెట్టడం వల్ల ఒక థర్డ్ పర్సన్ వచ్చేసి మీ ఇద్దరి మధ్యలో గొడవలు పెట్టేసి ఇట్లా మిమ్మల్ని విడదీయడం అనేది జరిగింది. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందండి ఇక్కడ, ఓకేనా? సో మీ పర్సన్ ఇగో చూడండి స్ట్రాంగ్గా ఉంది ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్. మీ పర్సన్ ఇప్పుడు ఏది ఆలోచిస్తున్నారు అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి ఈరోజు థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో మీకు ఏదైనా గొడవలు అయ్యుంటే మీ పర్సన్ మిమ్మల్ని ఏవో మాటలు అన్నారండి, చాలా మాటలు అన్నారు, చాలా బ్యాడ్ బిహేవియర్ చేశారు వాళ్ళు. ఒకవేళ చేసుంటే కనుక వాళ్ళు ఎందుకు ఇలా చేశాను, ఎందుకు ఇలా అయింది, మీరు వాళ్ళని ఏదైనా అంటే వాళ్ళు బాగా హర్ట్ అయ్యారు, దాని గురించి వాళ్ళు బాధపడుతున్నారు, ఏడుస్తూ ఉండవచ్చు, చాలా బాధ అనేది తీసుకున్నారు. మిమ్మల్ని కనుక వాళ్ళు అనుంటే వీళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఓకేనా? మిమ్మల్ని కనుక అన్న వాళ్ళైతే వీళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీరు కనుక వీళ్ళని ఆవేశంలో మీరు కూడా ఏదైనా అనుంటే కనుక వీళ్ళు చాలా బాధ అయితే పడుతున్నారు, చాలా హర్ట్ అవుతున్నారండి. ఇక్కడ చాలా హర్టింగ్ ఏంటంటే ఇక్కడ విడిపోయినట్టుగా కనిపిస్తుంది. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ బలంగా ఉంది ఇక్కడ. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు మీరు సపరేషన్లో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఒకరినొకరిని బాధించే మాటలు అనుకున్నారు మీరు కానీ మీ పర్సన్ కానీ ఇద్దరు కూడా అనుకొని ఉండొచ్చు ఒకరినొకరు. సో అట్లా మాటలైతే అనుకున్నారు, విడిపోయారు, ఇప్పుడైతే బాధపడుతున్నారు. లిటరల్లీ ఇప్పుడు చాలా మంది ఏడుస్తూ ఉన్నారు కూడా మీ పర్సన్ కోసం. మీ పర్సన్ సిచ్యువేషన్ కూడా అక్కడ అలాగే ఉందండి, బాధపడుతున్నారు, హార్ట్ బ్రేక్ అయిందండి.
సో ఇక్కడ ఏంటంటే దారంతా మూసుకుపోయింది. ఇక్కడ న్యూ బిగినింగ్ అవ్వాలని ఉంది, బట్ అవుతుందా లేదా అనేది క్లారిటీ లేకుండా పోతుంది. ఓకేనా? అవ్వాలని ఉన్నా తిరిగి కలుస్తామా లేదా అనేది ఉందండి మీకు కానీ మీ పర్సన్కి కానీ భయంగా ఉంది, కలుస్తామో లేదో అనేసి ఆలోచిస్తూ ఉన్నారు. బట్ మీ పర్సన్కి కలవాలని అయితే ఉందండి. అంటే మళ్ళీ కలవేమో, ఆ సిచ్యువేషన్స్ రావేమోనని భయంగా ఉంది. బట్ ఏంటంటే ఆలోచన ఉంది, కానీ మీ పర్సన్ ఏంటంటే మీతో ముందు అడుగు వేయాలనుకుంటున్నారు, మీ లైఫ్లోకి మీ పర్సన్ రావాలనుకుంటున్నారండి. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్లో మార్పు అనేది స్టార్ట్ అవుతుంది, కొంత మార్పు అనేది వచ్చిందండి. ఏవైతే మిమ్మల్ని మాటలు అన్నారో, ఏవైతే మిమ్మల్ని బాధ పెట్టారో, సో ఈ పర్సన్లో ఏంటంటే కొంత చేంజెస్ అనేవి వచ్చాయి, మార్పు అనేది వచ్చింది. సో మీ దగ్గరకైతే రావాలైతే అనుకుంటున్నారు వాళ్ళు, మీతో కలిసి కంటిన్యూ చేయాలనుకుంటున్నారండి రిలేషన్ని. ఇక్కడ మనీ వచ్చేసి మీ పర్సన్కి మీరు ఇచ్చి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు. ఇక్కడ మనీ కూడా ఒకరికొకరు ఇచ్చుకొని ఉండొచ్చు అండి. సో ఇక్కడ మనీ ఈక్వల్ కూడా కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ భార్యాభర్తలు అయితే కనుక మీ ఇద్దరి మధ్య గొడవలైనప్పుడు పెద్దవాళ్ళు వచ్చి మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు సాల్వ్ చేయడానికి ట్రై చేయొచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఇలా ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చి మిమ్మల్ని ఇద్దరిని కూడా ఈ గొడవ మీ పేరెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ వచ్చి మీ ఇద్దరికి అట్లా చెప్పడం కానీ, ఇలాంటి మ్యారీడ్ వాళ్ళకైతే ఇలా జరిగిందండి. సో ఇంకా ఈ అన్మ్యారీడ్ వాళ్ళు కానీ ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ మనీ పరంగా కూడా హెల్ప్ చేసుకున్నట్టుగా కనిపిస్తుంది. సో మీ పర్సన్ మీతో ముందడుగు వేయాలనుకుంటున్నారండి. ఖచ్చితంగా మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, నో డౌట్. బట్ వాళ్ళు ఏంటంటే జరిగిపోయిన గొడవల గురించి బాగా ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ వాళ్ళు మళ్ళీ రావాలనుకోవడానికి రీజన్ వచ్చేసి మీ ప్రేమ అండి. మీరు ఎంతైతే వాళ్ళని ప్రేమించారో ఆ ప్రేమ వాళ్ళకి గుర్తొస్తుంది. అంటే మీరు ప్రేమగా పిలిచే పిలుపులు కావచ్చు. సో మనల్ని మీరు నిక్నేమ్స్ పెట్టి వాళ్ళని పిలవడం కానీ, వాళ్ళని ప్రేమగా చూసుకోవడం కానీ, వాళ్ళకి అవసరమైతే మనీ ఇవ్వడము, వాళ్ళకి ఇష్టమైనవి వండి పెట్టడము, వాళ్ళకి ఇష్టంగా వాళ్ళని చూసుకోవడము. సో వీటిలో మీరు బాగా వాళ్ళని ప్రేమించి బాగా ప్రేమ చూపించారండి ఇక్కడ. అంటే మీలాగా ఇప్పుడు థర్డ్ పర్సన్ కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ అంటే మీ అంతగా లేదనమాట. ఎక్కడ చూసినా కూడా మీ అంతగా ప్రేమించే వాళ్ళు వాళ్ళకి దొరకటం లేదు. సో అంతగా ప్రేమించారు. మేల్ అయినా సరే ఒక ఫీమేల్ లాగా మారి అంత ఫీమేల్ ఎమోషన్స్ కలగలిపి అంతగా ప్రేమించారనమాట. అది మేల్ అయినా సరే ఫీమేల్ అయినా సరే ఒక ఎమోషనల్గా ప్రేమించారండి మీరు మాత్రం మీ పర్సన్ని. మీ పర్సన్కి ఈరోజు మీరు గుర్తు రావడానికి కారణం మీరు చూపించే ప్రేమ. అది మీరు చూపించే ప్రేమ వాళ్ళకి ఎవరిలో దొరకకపోవడం వల్ల వాళ్ళు మళ్ళీ మీ గురించి ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు. ఎగ్జాక్ట్లీ అండి, మీరు ఏదైతే మీరు మీ పర్సన్కి ఇచ్చారో అది మీకు తిరిగి రాబోతా ఉంది. అంటే అదే మిమ్మల్ని మీ పర్సన్ని మీ దగ్గరికి చేరుస్తుంది. ఏ ప్రేమ అయితే మీరు మీ పర్సన్కి చూపించారో, తక్కువయ్యారో, మీ పర్సన్ గ్రాంటెడ్గా తీసుకుని థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వైపు వెళ్ళిపోయారో అదే ప్రేమ ఇప్పుడు వాళ్ళకి గుర్తొస్తుంది. Because ఎందుకంటే మీరు చూపించే ప్రేమ వాళ్ళకి అందకపోవచ్చండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కానీ ఏ సిచ్యువేషన్లో అయినా కానీ వాళ్ళకి వేరే పర్సన్స్ నుంచి ఈ ప్రేమ అనేది అందట్లేదు. ఓకేనా? ఏదైతే ఈ ప్రేమ ఉందో, ఈ ప్రేమ, ఈ ఎమోషనల్ కనెక్షను మీరు ఇచ్చే విలువ, మీరు ఇచ్చే ప్రియారిటీ, మీరు ఇచ్చే ప్రేమ, మీరు ఇచ్చే హెల్పింగ్ ఏది కూడా అవతల వాళ్ళ పర్సన్ నుంచి రావట్లేదు. ఓకేనా? థర్డ్ పర్సన్ నుంచి రావట్లేదు. సో అక్కడ వచ్చినా కానీ వీళ్ళకి సాటిస్ఫాక్షన్ లేదు. సో ఇక్కడ మీ ప్రేమ కావాలండి వాళ్ళకి. ఇక్కడ మీ ప్రేమ గుర్తొస్తూ ఉంది. సో ఇక్కడ మీతో మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటున్నారండి న్యూ లైఫ్ని. ఇది డివైన్ కలిపిన బంధం. ఓకేనా? ఖచ్చితంగా డివైన్ కలిపిన బంధం ఇది. సో మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. బట్ వాళ్ళు ఏంటంటే కొంతమంది మిమ్మల్ని అపార్థం చేసుకొని ఉండొచ్చండి. మీరు అబద్ధాలు చెప్పినట్టుగా, మీరు మోసం చేసినట్టుగా, లేకపోతే మీరేదో మిమ్మల్ని ఒక చీటర్ లాగా చేసి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసినట్లయితే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒకటండి, మీ పర్సన్ మిమ్మల్ని అపార్థం చేసుకుంటే కనుక వాళ్ళు మీరు అబద్ధాలు ఆడతారని, లేకపోతే మిమ్మల్ని ఏదైనా తప్పుగా అనుకొని ఉండొచ్చండి ఈ పర్సన్. ఒకవేళ ఈ పర్సనే తప్పు చేస్తే కనుక నేను ఇలాంటి బిహేవియర్ చేశానే, ఇది నాదే తప్పని పశ్చాత్తాపం అయితే వాళ్ళలో ఉంది. ఇక్కడ బాధ అయితే కనిపిస్తుందండి, ఇక్కడ హార్ట్ బ్రేక్ అయితే కనిపిస్తుంది. అంటే వాళ్ళు చేసిన వాళ్ళ మిస్టేక్స్ని గుర్తు చేసుకుంటున్నారండి. అంటే వాళ్ళు మ్యాక్సిమం వాళ్ళు రియలైజ్ అనేది అవుతున్నారు. అంటే వాళ్ళ తప్పుల గురించి వాళ్ళు ఇక్కడ నేను ఇలా చేశాను అనేది మీకు ఏదైతే వాళ్ళు చేశారో వాళ్ళకి గుర్తొస్తుందండి. సో యూనివర్స్ గుర్తు చేస్తున్నారు. మీ సైడ్ వాళ్ళు ఏదైతే చేశారో యూనివర్స్ వాళ్ళకి గుర్తు గుర్తు మళ్ళీ మళ్ళీ గుచ్చి గుచ్చి గుర్తు చేస్తున్నారండి. సో వాళ్ళకి గుర్తు వస్తుంది అనమాట, అదొక ముళ్ళులాగా, నేను ఇలా చేశానే, నేను ఇలా అన్నానే, ఇలా ఎలా అంటాను, ఇంత ప్రేమ చూపించిన వారిని, ఇంత ప్రేమగా చూసుకున్న వాళ్ళని నేను ఎలా మాట్లాడతాను, ఎలా మోసం చేస్తాను, ఎలా చీట్ చేస్తాను, ఎలా తిడతాను అనేసి వాళ్ళకి గుర్తు చేస్తున్నారండి యూనివర్స్. ఓకేనా? మీరు గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. వాళ్ళు మీ పర్సన్ మీకు చేసిన అన్యాయానికి యూనివర్స్ అనేది మీ పర్సన్ మిస్టేక్స్ని మీ పర్సన్కి గుర్తు చేస్తున్నారు. దానివల్ల మీ పర్సన్కి ఏమవుతుందంటే మీ పర్సన్ రియలైజ్ అవుతున్నారు. ఓకేనా? సో ఇక్కడ మీ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చండి. కొంతమందికి ఇది రెసిడెంట్ అవుతుంది. సో మీ పర్సన్ మిమ్మల్ని మళ్ళీ కలవాలనుకుంటున్నారు. మళ్ళీ కొత్తగా చూడండి, మార్పు అనేది వాళ్ళలో వస్తుందండి. వాళ్ళలో ఏదైతే హార్ట్ బ్రేక్ అయిందో వాళ్ళకి కలవము అనే భయం స్టార్ట్ అయిందండి, మళ్ళీ కలుస్తామో లేదో. సో ఎందుకంటే ఆ తర్వాత ఇక వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఏదో రకంగా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలనిపిస్తుంది. ఓకేనా? సో మీ పర్సన్ ఏంటంటే మళ్ళీ మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు. వాళ్ళు కలవటానికి రీజన్ వచ్చేసి మీ ప్రేమేనండి. మీ ప్రేమ, మీ ప్రేమ అంతే, ఇంకా ఏమీ లేదు ఇందులో. మీరు వాళ్ళకి ఇచ్చే ప్రేమ చూడండి ఎంత మంచి కార్డ్స్ వచ్చాయంటే మీ పర్సన్ మీ గురించి చాలా ప్రేమగా అనుకుంటున్నారండి. మీ వ్యక్తిత్వం గురించి కానీ వాళ్ళు ఇక్కడైతే ఇది కొంతమందికి అయితే చాలా మందికి రెజనేట్ అవ్వచ్చండి. మేబీ మీ పర్సన్ ఏంటంటే పైకి ఏమన్నా మాటలు అన్నా చేసినా లోపల వాళ్ళకి మీ మీద ఒక రెస్పెక్ట్, ఒక మంచి అభిప్రాయం అనేది ఉందండి. ఇక్కడ అంటే ఒక పర్సన్ని బాగా అర్థం చేసుకునే వాళ్ళు కోపంలో ఒక మాట అన్నా కూడా వాళ్ళకి మనసులో అనేది ఇలాంటి ఉద్దేశాలు అయితే కొంతమందికి అయితే ఉన్నాయండి. మీ పర్సన్స్లో కొంతమందికి అయితే ఇవి ఉన్నాయి. సో ఏంటంటే మీరు చాలా మంచి వాళ్ళు అనేది, ప్రేమ ఉన్న వాళ్ళు, మీకు ఏం తక్కువ అనేది, మీ అందంలో కూడా మీరే బాగుంటారు. అందమైనా సరే, మనిషి అయినా సరే, స్వభావం అయినా సరే, వాళ్ళ మీద చూపించే ఒక తల్లిలా ఒక తండ్రిలా ప్రేమ, వాళ్ళు మీ ప్రేమను అనేది మర్చిపోలేకపోతున్నారండి. మీ ప్రేమ అయినా సరే, మీ హెల్పింగ్ అయినా సరే.
ఇక్కడ వాళ్ళు బిహేవియర్ చేశారు కదండి, వాళ్ళు డెవిల్ బిహేవియర్ చేశారు. వాళ్ళు ఏదైతే తప్పు బిహేవియర్ చేశారో, మీద టాక్సిక్ బిహేవియర్ చేశారో, ఇప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అంటే వాళ్ళకి ఆ పశ్చాత్తాపం అనేది స్టార్ట్ అయ్యిందండి. ఓకేనా? యూనివర్స్ వాళ్ళకి గుర్తు చేస్తున్నారండి వాళ్ళ మిస్టేక్స్ని వాళ్ళకి. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ తన తప్పును తను తెలుసుకుంటున్నారు, వాళ్ళ మిస్టేక్స్ వాళ్ళకి అర్థమవుతున్నాయి. సో వాళ్ళు రియలైజ్ అనేది అవుతున్నారు. సో మీ లైఫ్లోకి అనేది మీ పర్సన్ వస్తారు, రావాలనుకుంటున్నారు. Because me పర్సన్ ఇప్పుడిప్పుడే ధైర్యం తెచ్చుకుంటున్నారు. ఓకేనా? సో మీ పర్సన్ వాళ్ళు చేసిన మిస్టేక్స్ ఉన్నాయి కదా, అవి గుర్తు చేసుకుంటున్నారు, పశ్చాత్తాపడుతున్నారు, మీ లైఫ్లోకి మళ్ళీ రావాలనుకుంటున్నారు. బట్ వాళ్ళు ఏదైతే చేశారో అది తెలియనితనంలో, లేకపోతే వాళ్ళలో కొంచెం చీటింగ్ ఎనర్జీ ఉంది కదా, సో దానివల్ల ఏంటంటే మీ అంతగా కూడా మీరేంటంటే మీకంటే ఎక్కువగా వాళ్ళని ప్రేమించారండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళని వాళ్ళు ప్రేమించుకుంటారు కదా ఫస్ట్ ఎవరైనా సరే. సో వాళ్ళు అలా చేయటం వల్ల ఏంటంటే వాళ్ళ స్వార్థం గురించి వాళ్ళు ఆలోచించి సడన్గా వాళ్ళు అలా అయితే చేంజ్ అయ్యారు. సో అలా చేంజ్ అయినప్పటికీ ఇప్పుడు కొంతమంది మాత్రం మ్యాక్సిమం కొంతమంది మారినట్టుగా ఉందండి. ఇక్కడ ఎంతమంది మారారో, ఎంతమందికి రిజనేట్ అయిందో అంటే ఇక్కడ కొంతమందికి మాత్రం మారే ఛాన్స్ అయితే ఉందండి. ఇక్కడ మీకే అర్థమవుతుంది మీ పర్సన్ ఎంతవరకు మారారు అని. సో ఇక్కడ మీ పర్సన్లో కొంత మార్పు అయితే వస్తుందండి. ఇక్కడ మీ పర్సన్ వేరే వాళ్ళ కంట్రోల్లో ఉన్నారు. సో వాళ్ళు ఇప్పుడిప్పుడే స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు మారడానికి. ఓకేనా? మీ పర్సన్లో పశ్చాత్తాపం అనేది మొదలయ్యింది. వాళ్ళు తెలియని తనంతో చేశారని వాళ్ళు అర్థం చేసుకుంటున్నారండి. నేనేం చేతే చేశాను, నేను తెలియని తనంతో చేశాను, నేను తప్పుగా చేశాను, నేను చాలా బ్యాడ్గా బిహేవ్ చేశాను. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళైతే మీ హస్బెండ్ కానీ ఇలా వైఫ్ బాగా గొడవలు పడి కొట్టుకోవడం తిట్టుకోవడం దాకా అయ్యాయండి. బట్ ఇక్కడ అన్మ్యారీడ్ వాళ్ళైనా మ్యారీడ్ అయినా ఎక్స్ట్రా రిలేషన్ అయినా ఏంటంటే కొంచెము ఆర్గ్యుమెంట్ బాగా ఎక్కువైంది. సో మీ పర్సన్ చాలా రూడ్గా బిహేవ్ చేసి మాటలైతే అన్నారు కాబట్టి ఇక్కడైతే వాళ్ళు స్ట్రెంత్ అయితే తెచ్చుకుంటున్నారండి. ఓకేనా? స్ట్రెంత్ అయితే కనిపిస్తూ ఉంది. సో మీ పర్సన్ ఏదో ఆశల వల్ల ఏదో మాయల వల్ల వెళ్ళిపోయారండి, అటు సైడ్ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పటికీ వాళ్ళకి సంతోషం అనేది లేదు, సంతోషం అస్సలు లేదండి వాళ్ళకి. ఇక్కడ డల్నెస్ ఉంది చూసారా. మిమ్మల్ని బాధలో ఉంచి వాళ్ళు వెళ్ళిపోయారు కానీ వాళ్ళు హ్యాపీగా లేరు. ఎందుకుంటారు? వాళ్ళకి హ్యాపీగా అనేది లేదండి, వాళ్ళకి హ్యాపీగా లేదు. సో మళ్ళీ మీ దగ్గరికి రావాలైతే అనుకుంటున్నారు. ఇక్కడ కొంత స్టక్ అయితే అయ్యారండి. వాళ్ళు మీకు సాలిడ్ కమిట్మెంట్ ఇచ్చి మీతో ఉండాలనుకుంటున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి మీ మీద ఉన్న ఫీలింగ్స్ హానెస్ట్గా ఉన్నాయి. బట్ సిచ్యువేషన్స్ డిమాండ్ వల్ల కొన్నిసార్లు మీ పర్సన్ మారచ్చు. బట్ మీ పర్సన్కి మీ మీద ఉన్న మీరు మంచివారు అనేది, మీ మీద ఉన్న ఇష్టం అనేది వాళ్ళకి ఏంటంటే హానెస్ట్గా అనేది ఉందండి. ఇక్కడ హానెస్ట్గా అనేది కనిపిస్తూ ఉంది మీ పర్సన్కి మీ మీద. ఇక్కడ కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే కొలీగ్స్ అయి ఉండొచ్చు, ఆఫీస్ అయినా ఏదైనా సరే ఒకే దగ్గర వర్క్ చేసే వాళ్ళు కొలీగ్స్ అయి ఉన్నారు, రిలేటివ్స్ అయి ఉన్నారు, ఫ్యామిలీ అయి ఉన్నారు, ఫ్రెండ్స్ అయి ఉన్నారు, మిగతా ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ అయి ఉన్నారు.
రిలేటివ్స్ కూడా అయి ఉన్నారు, ఓకేనా? సో ఈ పర్సన్కి మీతో కంటిన్యూ చేయాలన్నది రిలేషన్. ఎలా అంటే లైఫ్ లాంగ్ ఉండాలన్నది మీతో ఈ పర్సన్కి. సో ఈ పర్సన్ అయితే ఇప్పట్లో గివప్ అయితే చేయరండి, ఓకేనా? ఈ పర్సన్ అయితే మీ రిలేషన్ అయితే వదులుకోరు, గివప్ చేయాలనుకోవట్లేదు. ఫైనల్లీ ఈ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, నేను ఏదో మిస్టేక్ చేశాను, ఆ మిస్టేక్స్ని బట్టి ఇప్పుడు నేను రియలైజ్ అయ్యాను, సో నా పర్సన్ దగ్గరికి నేను వెళ్తాను. సో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీ మీద ప్రేమ ఉందండి ఈ పర్సన్కి. సో ఇక్కడ ఏంటంటే మీకు అందంలోనూ అన్నిట్లోనూ మనీలోనూ అన్నిట్లో కూడా మీరు ఏంటంటే వాళ్ళకి స్పెషల్గా కనిపిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే వేరే వాళ్ళలో కూడా వాళ్ళు మిమ్మల్ని ఎదుగుతున్నారు, మిమ్మల్ని దాటి ఎవరు వాళ్ళ మనసులోకి రాలేకపోతున్నారండి. ఒకటి చెప్పాలంటే అంటే మీరు ఒక స్పెషల్ స్థానాన్ని వాళ్ళ మనసులో అనేది మీరు స్పెషల్గా ఉన్నారు. సో వాళ్ళు మిమ్మల్ని దాటి మీ ప్లేస్ని ఎవరికి ఇవ్వలేరు మ్యాక్సిమం చెప్పాలంటే. సో దానివల్లే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో ఎంతవరకు యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్తో రీయూనియన్ చేస్తారా? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యాక్షన్ తీసుకుంటారా? మా వ్యూవర్స్ కోసం యాక్షన్ తీసుకుంటారా? రీయూనియన్ ఉందా? మా వ్యూవర్స్కి రీయూనియన్ ఉందా? వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా? ఖచ్చితంగా ఉందండి, మీ పర్సన్ వస్తారండి, ఓకేనా? ఇక్కడ కొంతమందికి మనీ గురించి వాళ్ళకి సడన్గా ఏదైనా అవసరం రాగానే వచ్చి ఉండొచ్చు. అలానే అవసరం కోసం వచ్చినట్టు కాదండి, వాళ్ళకి మీరు తప్ప వాళ్ళకి వేరే దిక్కు లేదు. సో దానివల్ల వస్తారు. సో ఈ పర్సన్ ఏంటంటే మనీ హెల్ప్ ద్వారా వస్తారు, లేదా వాళ్ళు మారి వాళ్ళ ఈగో యాటిట్యూడ్ తగ్గించుకొని వస్తారు. Because వాళ్ళకి ఈగో యాటిట్యూడ్లోనే వాళ్ళు కొంత మారతారండి, వాళ్ళు మారి మీ దగ్గరికి మళ్ళీ వస్తారు. ఇదిగోండి మీ కళ్ళ ముందే తీసాను, రీయూనియన్ అనేది ఉందండి ఈ పర్సన్, ఓకేనా? ఖచ్చితంగా కొంతమందికి మార్చిలో, ఏప్రిల్లో, ఈ నెలలో, వచ్చే నెలలో చాలా మందికి రీయూనియన్ అయితే అవుతుంది. మీ పర్సన్ మీరు కలుస్తారు, మాట్లాడతారు. ఒకవేళ లేట్ అయితే కనుక ఇంకొంచెం లేట్ పట్టొచ్చండి. మ్యాక్సిమం అయితే 2 మంత్స్లో అవ్వాలి, ఓకేనా? బాగా మేనిఫెస్ట్ చేసుకోండి, మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినట్టుగా మేనిఫెస్ట్ అయితే చేసుకోండి. కనిపిస్తుంది ఇక్కడ మీ పర్సన్లో మార్పు అనేది స్టార్ట్ అయిందండి. ఎండ్ అయిన ఒక రిలేషను మళ్ళీ స్టార్ట్ అవబోతుంది, ఓకేనా? సో ఖచ్చితంగా రీయూనియన్ ఉంది. ఏంజల్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాం. ఏంజల్స్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్, వాళ్ళ రిలేషన్ గురించి మీరు ఇచ్చే గైడెన్స్. సో మీరేంటంటే మేనిఫెస్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, అదే వచ్చింది. మేనిఫెస్ట్ అంటే చేసుకోండి, అంటే మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చినట్టుగా. ఇక్కడ హ్యాపీ ఫ్యామిలీ ఉందండి, don't worry, ఓకేనా? హ్యాపీ ఫ్యామిలీ కనిపిస్తుంది. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అవకాశాలు, మీ పర్సన్తో మీకు లైఫ్ లాంగ్ ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీ పర్సన్ ప్రేమ, మీరు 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 మీ పర్సన్తో హ్యాపీగా ఉండే కనిపిస్తున్నాయి. ఇక్కడ హ్యాపీగా ఉండండి. చాలా అంటే పాజిటివ్గా వస్తున్నాయి కార్డ్స్. రొమాన్స్ రాబోతుంది ఫ్యూచర్లో. సో గ్రాంటెడ్గా తీసుకోకండి వాళ్ళు వచ్చినప్పుడు. సో స్టక్ అవ్వకండి, ఎండ్ అయిపోయిందని భయపడకండి.
సో మీ ప్రేమని అలాగే మీ పర్సన్కి ఇవ్వండి. మీ పర్సన్ కావాలి అనుకుంటే మళ్ళీ మీ ప్రేమని ఇంతకుముందు ఎలాగైతే అంత ప్రేమని మీ పర్సన్కి ఇచ్చారో మళ్ళీ అంతే ప్రేమని మీ పర్సన్కి అయితే ఇవ్వండి. మీ పర్సన్ కావాలి అనుకుంటే మీ పర్సన్ వస్తే మీ పర్సన్ గ్రాంటెడ్గా తీసుకోకండి, ఒక స్టెప్ దిగండి. మీ పర్సన్ మీకు కావాలి అంటే అదే ప్రేమను తిరిగి ఇవ్వండి, ఆ ప్రేమే మీకు తిరిగి వస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు మీరు చూపించిన ప్రేమ ఇప్పుడు మీ పర్సన్కి గుర్తొస్తుంది. ఎప్పుడైనా సరే మీ పర్సన్కి మీరు ప్రేమ చూపించారంటే అదే ప్రేమ మీకు తిరిగి వస్తుంది, అదే ప్రేమ మీకు తిరిగి దక్కుతుంది. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి. మీ పర్సన్ నెంబర్ మీ స్క్రీన్ మీదకి వస్తున్నట్టుగా, మీ పర్సన్ మీతో మాట్లాడుతున్నట్టుగా, కాల్ చేస్తున్నట్టుగా, మీకు రీయూనియన్ అయినట్టుగా ఊహించుకోండి. ఓకేనా? కామెంట్లో 444 అని కామెంట్ చేయండి. సో క్లైమ్ చేసుకోండి. ఓకేనా? ఆ 444 అని కామెంట్లో పెట్టండి. సో క్లైమ్ చేసుకోండి. రీడింగ్ చాలా బాగా వచ్చింది కాబట్టి క్లైమ్ చేసుకోండి. ఓకేనా? 444 అని పెట్టండి కామెంట్లో. సో లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనుక ఎవరైనా వాళ్ళకి షేర్ అనేది చేయండి. ఓకేనా? సో వీడియోలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you అండి. స్ట్రాంగ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.